chuchu TV.
కథల సమయం.
చూచూ ఒక మంచి పిల్ల. కానీ కొన్నిసార్లు చాలా నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవడంలో, అలాగే తన వస్తువుల్ని సర్దుకోవడంలో కూడా.
ఆ క్రేయాన్స్ ని నేను తర్వాత తీస్తాను.
ఒకరోజు ఉదయం చూచూ తన బొమ్మలన్నిటినీ కూడా లివింగ్ రూమ్ నేల మీద పడేసింది. ఆఖరికి తన సైకిల్ని కూడా గది మధ్యలో వదిలేసి తనకి ఎంతో ఇష్టమైన కథల పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టింది.
అనగనగా ఒకప్పుడు.
చూచూ చదవడం మొదలుపెట్టేసరికి చిన్నారి టాకు కూడా పాక్కుంటూ లివింగ్ రూంలోకి వచ్చేశాడు. కాని ఆ గదంతా చెత్తగా ఉండడం వల్ల చిన్నారి టాకు పాక్కుంటూ వచ్చేసరికి ఆ సైకిల్ని గుద్దుకొని దెబ్బ తగిలించుకున్నాడు. చిన్నారి టాకు ఎందుకు ఏడుస్తున్నాడో చూసేందుకు చూచూ తాతగారు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారు. కాని ఒక స్కేట్ మీద కాలేసి దాదాపు తూలి కింద పడబోయారు.
అయ్యయ్యో!
సరిగ్గా అప్పుడే ఫోను మోగడం మొదలైంది. చూచూ అమ్మ దాన్ని ఎత్తేందుకు వెళ్ళింది. కాని ఆమె ఒక బొమ్మ కారు మీద కాలేసి తూలింది. దాదాపు కింద పడబోయింది కూడా. చూచూ తండ్రి లివింగ్ రూంలోకి వచ్చాడు. అదెంత చెత్తగా ఉందో చూసి నిర్ఘాంతపోయాడు.
చూచూ, నీ బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పడి ఉన్నాయి. అంతా చెత్త చెత్తగా చేశావు నువ్వు. దయచేసి శుభ్రం చేయి. అలాగే అది పూర్తి చేయగానే నేను భద్రతా నిబంధనల గురించి నీకు చెప్తాను.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
నన్ను క్షమించు నాన్న, ఇప్పుడే దాన్ని శుభ్రం చేస్తాను. భద్రత నిబంధనలంటే ఏంటో నాకు తెలుసనే అనుకుంటున్నాను. మిస్ డోరతి వాటి గురించి మాకు చెప్పింది. అలాగే మేము ఇంటి దగ్గర, స్కూల్లో, రోడ్డు మీద వాటిని ఖచ్చితంగా పాటించాలని కూడా చెప్పింది.
పిల్లలు, ఈరోజు భద్రతా నిబంధనల గురించి మాట్లాడుకుందాం. ముందు మీరు ఇంటి దగ్గర, స్కూల్లో మరియు రోడ్డు మీద ఖచ్చితంగా చెయ్యవలసిన, చెయ్యకూడని పనులు ఇవి.
మొదట మనం భద్రతా నిబంధనలో చేయవలసిన వాటిని కలిసి అందాము. రండి, నేను చెప్పినట్టే చెప్పండి. మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి.
మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి.
మొక్కలని నాటాలి.
మొక్కల్ని నాటాలి.
మీరు ఉపయోగించుకోవడం అయిపోయిన తర్వాత ప్రతి వస్తువుని దాని చోట్లోనే పెట్టాలి.
మీరు ఉపయోగించిన తర్వాత ప్రతి వస్తువుని దాని చోట్లోనే పెట్టాలి.
ఉపయోగించిన తర్వాత కుళాయిని గట్టిగా కట్టేయాలి.
ఉపయోగించిన తర్వాత కుళాయిని గట్టిగా కట్టేయాలి.
వెరీ గుడ్ పిల్లలు. ఇప్పుడు మనం చెయ్యకూడని పనులను కలిసి అందాం. రండి, నేను చెప్పినట్టే చెప్పండి. రోడ్డు మీద లేదా నేల మీద చెత్త పారబోయకండి.
రోడ్డు మీద లేదా నేల మీద చెత్తని పారబోయకండి.
తడి వేళ్లతో మీరు కరెంటు స్విచ్లను ముట్టుకోకండి.
తడి వేళ్లతో మీరు కరెంటు స్విచ్లను ముట్టుకోకండి.
కరెంటు స్తంభాలకి దగ్గరగా వెళ్ళకండి.
కరెంటు స్తంభాలకి దగ్గరగా వెళ్ళకండి.
నేల మీద నీళ్లు వంపేయకండి. నేల మీద దేన్ని పడితే దాన్ని పారేయకండి.
నేల మీద నీళ్ళని వంపేయకండి. నేల మీద దేని పడితే దాన్ని పారేయకండి.
అవును చూచూ, అవి భద్రతా నిబంధనలు. మిస్ డోర్తీ వాటి గురించి నీకు నేర్పించినందుకు చాలా సంతోషం. కానీ నువ్వు వాటిని పాటించి తీరాలి. అలాగే నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళకి ఏం కాకుండా చూసుకోవాలి, సరేనా?
నేను భద్రతా నిబంధనల్ని పాటిస్తాను నాన్నగారు. ఇంత చెత్త చేసినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడే శుభ్రం చేస్తాను. నేను ప్రామిస్ చేస్తున్నాను. నేనన్నిటినీ చక్కగా సర్ది అందరినీ సురక్షితంగా ఉండేలా చేస్తాను.
చూచూ తన మాటని నిలబెట్టుకొని ఇల్లంతా కూడా చాలా చక్కగా సర్దుకుంది. తన అన్ని వస్తువుల్ని తిరిగి వాటి స్థానాల్లో పెట్టింది. అలా పెట్టడం వల్ల తన కుటుంబ సభ్యులకు సురక్షితంగా ఉండేలా చేసిందన్నమాట. ఆ రోజు నుంచి చూచూ అన్నిటినీ సరిగ్గా సర్దుకునేది. అలాగే భద్రతా నిబంధనల్ని కూడా చాలా చక్కగా పాటిస్తూ ఉండేది.
ఈ పిల్లల టీచర్ పేరు మిస్ డోర్తీ. ఆమె పర్యావరణం గురించి పిల్లలకి నేర్పిస్తోంది. అలాగే ఎప్పుడూ అన్నింటినీ ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో కూడా చెబుతోంది. మనం చాలా మొక్కల్ని పాతాలి. మన ప్రాంతంలోని వీధులు, పార్కులలో చెత్త వేయకుండా జాగ్రత్త పడాలి. మన పరిసరాలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండేందుకు గొప్ప మార్గం అదే. తరువాత మిస్ డోర్తీ ఆ పిల్లలకి మొక్కలు, చెట్లు ఎంత ఉపయోగకరమో చెప్పారు. మనం ఇంకా ఇంకా మొక్కలు, చెట్లు పెంచాలి. అవి ప్రపంచాన్ని అందంగా మారుస్తాయి. అలాగే మనం పీల్చే గాలిని తాజాగా, పరిశుభ్రంగా కూడా మారుస్తాయి. మనం కూడా దానికోసం ప్రయత్నించాలి. కొన్ని పళ్ళు, కూరగాయల మొక్కలని, చెట్లని మీ తల్లిదండ్రుల సాయంతో మీ తోటలో పెంచండి. మిస్ డోర్తీ చూచూకి ఎంతో ఇష్టమైన టీచర్. ఆమె మాటల్ని చూచూ ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటుంది. ఒకరోజు చూచూ స్కూల్ నుంచి ఇంటికి వస్తూ అక్కడున్న రోడ్డు ఇరువైపులా ఎంత చెత్త ఉందో గమనించింది.
అయ్యో, మన వీధుల్లో చాలా చెత్త పడింది. నేను దీని గురించి నా స్నేహితులతో మాట్లాడాలి. దానిని శుభ్రపరిచేందుకు మనం ఏదైనా చేయాలి.
ఆ తరువాత ఒక సెలవు రోజు చూచూ తన స్నేహితులని ఒక పార్క్ దగ్గరికి పిలిచింది.
ఫ్రెండ్స్, మన ప్రదేశాలు ఎంత మురిగ్గా ఉన్నాయో చూశారు కదా. దీనికోసం మనం ఏదైనా చేయాలి. మనందరం కలిసికట్టుగా పని చేయాలి. మన ప్రదేశాన్ని శుభ్రం చేయాలి.
మంచి ఆలోచన చూచూ. మన ప్రదేశాన్ని క్లీన్ చేసేందుకు, మంచి ప్లేస్గా మార్చేందుకు నీకు సహాయం చేస్తాం.
నేను కూడా.
నేను కూడా.
నేను కూడా మీతో కలుస్తా.
అలా చూచూ ఇంకా తన స్నేహితులు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసేందుకు కలిశారు. అందరూ మాస్కులు, గ్లౌజులు ధరించారు. వెంటనే పని మొదలుపెట్టారు. వాళ్ళు ఆ చెత్తనంతా ఏరి దాన్ని డస్ట్బిన్లలో, క్యాన్లలో వెయ్యసాగారు.
మనమంతా కలిసి మన ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
జీవించేందుకు ఆరోగ్యంగా మారుద్దాం.
త్వరలోనే తల్లిదండ్రులందరూ చూచూ తన స్నేహితులు చేస్తున్న పనిని చూశారు.
అలా చూడండి, మన పిల్లలు వీధులని శుభ్రం చేస్తున్నారు. మనం కూడా వాళ్ళకి సహాయం చేద్దాం.
అవును, ఖచ్చితంగా చెయ్యాలి.
అందరి తల్లిదండ్రులు చూచూ ఆమె స్నేహితులతో కలిశారు. కొద్ది కాలంలోనే ఆ ప్రాంతమంతా చక్కగా పరిశుభ్రంగా మారిపోయింది.
హుర్రే! మన ప్రదేశం పరిశుభ్రంగా మారిపోయింది.
మనం మన పరిసరాలని పచ్చగా మారుతాం.
చూచూ తండ్రి కొన్ని చిన్న మొక్కల్ని కొని తెచ్చారు. చూచూ ఇంకా ఆమె స్నేహితులు వాటిని అన్ని వీధుల్లోనూ నాటారు.
ఈ చిన్న మొక్కలు త్వరలోనే పెద్ద చెట్టుగా మారుతాయి.
మనం పీల్చే గాలిని తాజాగా, స్వచ్ఛంగా, పరిశుభ్రంగా మారుస్తాయి.
త్వరలోనే ఆ ప్రాంతమంతా పరిశుభ్రంగా, పచ్చగా, అందంగా మారిపోయింది. చూచూని ఆమె స్నేహితులని చూసి అందరూ ఎంతో గర్వపడ్డారు. పిల్లలు, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను. మీరందరూ ఎంతో అద్భుతమైన పని చేశారు. అందరికీ ధన్యవాదాలు. మన ఉన్న ప్రాంతం జీవించేందుకు ఒక అందమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన ప్రదేశం. చూచూ ఆమె స్నేహితుల పుణ్యమాని ప్రతి ఒక్కరూ పరిశుభ్రమైన పచ్చటి పరిసరాలలో జీవించారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Sasi. Happy birthday to you.
మీ అందరికీ thanks.
మనమందరం కలిసి ఒక చిన్న ప్రాజెక్ట్ చేయబోతున్నాం. రేపు మన స్నాక్స్ని మనమే తయారు చేసుకుందాం, సరేనా? మీ అమ్మల్ని నేర్పించమని అడగండి. మీకు నచ్చిన కొన్ని స్నాక్స్ ఎలా చేయాలో మీరు వాటిని తెలుసుకోండి.
చూచూ, చాచా, చీకా, చీకు ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళందరికీ ఒక స్కూప్ తమకెంతో ఇష్టమైన ఐస్ క్రీం దొరికింది. కాని కస్లీ వంతొచ్చేసరికి అతనిలోని దురాశ పెరిగిపోయింది.